హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఓవెన్ లేకుండా, అలాగే బటర్ కానీ క్రీమ్లు కానీ అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎగ్ పఫ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ egg puffs అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఇంట్లో కనుక ప్రిపేర్ చేశారంటే ఇంకెప్పుడు బేకరీ నుంచి తేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. మరి ఎగ్ పఫ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోనికి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. ఇలా 2 కప్పుల మైదా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ పిండిలో కలిసే విధంగా ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ గట్టి చపాతీ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టి చపాతీ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్లోనికి వెళ్దాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అందులోనికి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకొని ఉండలేమి లేకుండా ఈ పిండిని ఇలాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 4 గుడ్లను ముందుగానే ఉడికించానండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని వీటిని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఎగ్ పఫ్లోకి కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని చిటపటమనివ్వండి. ఇప్పుడు ఇందులోనికి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలాగా వేయించుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు అనేది మనకి మాడకూడదండి, చక్కగా వేగాలి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు సన్నటి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలాగా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ ఉల్లిపాయలు అనేవి మనకి తొందరగా మగ్గుతూ వేగడం కోసం రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ పసుపుని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు మధ్యలో ప్యాన్పై మూతను తీసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకున్న తర్వాత చూడండి, ఆనియన్స్ మనకి చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి, బాగా వేగాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి బాగా ఇవన్నీ ఆనియన్స్లో కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఈ ప్యాన్ని పక్కకి దింపుకోండి. అంతేనండి, మనకి ఎగ్ పఫ్లోకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని చూద్దాం. చూడండి, పిండి కూడా మనకి చక్కగా సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని మనము డివైడ్ చేసుకుందాము.
ఇలాగ పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలండి. నాకు మొత్తం ఈ పిండి ముద్దలు వచ్చేసి ఒక 9 పిండి ముద్దల వరకు వచ్చాయి. ఇప్పుడు ఇలాగ మనము బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పిండి ముద్దలతోటి పల్చటి చపాతీల్ని మనము ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగ ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుంటూ పొడి పిండిలో ఇలా డిప్ చేయాలండి. డిప్ చేసిన తర్వాత మనం చపాతీ చేసేటువంటి రోలర్ ఉంటుంది కదా, దాంతో వీలైనంత పల్చగా, ఎంత పల్చగా వస్తే అంత పల్చగా ఇలాగా చపాతీలాగా రుద్దుకోవాలి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇంత పల్చగా ఉండే విధంగా చపాతీని మనము రుద్ది తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చపాతీని ఒక ప్లేట్లోనికి ఇలా తీసుకుందామండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం చూడండి మైదా పిండి లిక్విడ్ని. ఈ లిక్విడ్ని ఈ చపాతీ పైన అంతా కూడా ఒక పలుచటి లేయర్ లాగా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా చపాతీ అంతా కూడా ఈ క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండి అలా తీసుకొని చపాతీ మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి ముద్దలన్నింటినీ కూడా ఇలా పలుచటి చపాతీలాగా ప్రిపేర్ చేసుకుంటూ ఈ మైదా పిండి క్రీమ్ని అప్లై చేసుకొని పొడి పిండిని అప్లై చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఇలా లేయర్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పిండి ముద్దలతోటి చపాతీలు చేసుకొని ఒక చపాతీ మీద ఒక చపాతీ వేసుకుంటూ మధ్యలో మైదా పిండి క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెద్ద చపాతీని పైనుంచి కొంచెం పొడిపిండి అప్లై చేసుకుంటూ మరొకసారి చపాతీ చేసేటువంటి కర్రతోటి లైట్గా ఇలా ప్రెస్ చేయండి. కొంచెం పెద్ద చపాతీ లాగా అవుతుంది. అలాగే చూడండి, ప్రెస్ చేసేటప్పుడు గట్టిగా ఒత్తిపెట్టి చేయొద్దండి, ఈ పొరలు అనేవి అంటుకుపోతాయి. లూజ్గా ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మరొకసారి పెద్ద చపాతీలాగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది స్క్వేర్ షేప్లో రావడం కోసం నైఫ్ని తీసుకొని ఎడ్జెస్ని సమానంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకోండి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చేంత వరకు ఇలా అడ్జస్ట్ని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూడండి, ఈ షీట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నేను 3 పీసెస్గా కట్ చేసి మళ్ళీ మధ్యలోనికి ఇలా కట్ చేస్తున్నానండి. మొత్తం ఇక్కడ 6 పీసెస్ అనేవి వచ్చాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ చూడండి, ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ పోయినటువంటి ఈ ఎగ్ పెంకులన్నింటినీ తీసేసి ఎగ్స్ అన్నిటినీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకి ఇలాగా ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి షీట్లని ఒక్కొక్క షీట్ని తీసుకొని మళ్ళీ పైనుంచి పొడిపిండిని ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా పొడిపిండిని అప్లై చేసుకున్న తర్వాత మరొకసారి చపాతీ చేసే రోలర్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఒత్తి తీసుకోండి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లూజ్గా ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ షీట్ మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కర్రీని ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఈ కర్రీ మీద మనము బాయిల్ చేసి ఇలాగా 2 పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి హాఫ్ బాయిల్డ్ ఎగ్ని కర్రీ మీద పెట్టుకొని ఒక పొరని ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్ మీదకి ఇలాగా ఫోల్డ్ చేయండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలినటువంటి లేయర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కవర్ చేసేసి మధ్యలో ఇలా ప్రెస్ చేయండి. అంతే అండి, చూసారు కదా మనకి ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇదే షేప్ కాకపోయినా మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేసామో. ఇదే విధంగా మిగిలినటువంటి షీట్లను కూడా ఒక్కొక్కటి తీసుకొని కొంచెం పొడిపిండిని అప్లై చేసుకొని ఒక స్పూన్ కర్రీని ఇలా పెట్టుకొని అలాగే హాఫ్ బాయిల్డ్ ఎగ్ని పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముందు ఒక లేయర్ని తీసుకొని ఎగ్ మీద కవర్ చేసుకున్న తర్వాత మిగతా లేయర్స్ అన్నిటిని ఇలాగా కలిపి ప్రెస్ చేసుకున్నామంటే మనకి egg puff అనేది రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా అన్ని ఎగ్ పఫ్లను ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసి తీసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్పై ఇలాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయ్యాక చూడండి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ పఫ్స్ని ఒక్కొక్కటిగా ఈ ప్యాన్లోనికి ఆయిల్లో పట్టినన్ని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. లో ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చాలండి. అప్పుడే మనకి ఈ పొరలు అనేవి చక్కగా కాలి egg puff అనేది మనకి బేకరీ స్టైల్లో చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా కాలిన తర్వాత చూడండి, ఇలా కాల్చుకున్నామంటే మనకి బేకరీ స్టైల్లో టేస్టీ టేస్టీగా పొరలు పొరగా egg puff అయితే రెడీ అవుతుంది. ఓకే అండి, చూసారు కదా, ఇలా కలర్లో చేంజ్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఎగ్ పఫ్ని ప్లేట్లోనికి సర్వ్ అవుట్ చేసుకోవటమే. ఇదే విధంగా మిగిలినటువంటి ఎగ్ పఫ్ని కూడా ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవటమేనండి. ఇలా మిగిలినటువంటి ఎగ్ పఫ్ని కూడా ఆయిల్లో వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకొని అటువైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవటమేనండి. అయితే వీటిని కాల్చేటప్పుడు లో ఫ్లేమ్ మీద కుక్ చేసి తీసుకోవాలి. చూడండి ఎంత పొరలు పొరలుగా చక్కగా వచ్చాయో. వీటిని కూడా మనం ప్లేట్లోనికి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఆయిల్ హీట్గా ఉంటుంది కదా, ఇదే ఆయిల్లో ఇలాగ ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని అలాగే కొంచెం కరివేపాకుని కూడా మనము ఇలాగా ఫ్రై చేసి తీసుకుందామండి.
ఓకే అండి, చూసారు కదా బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పఫ్లు అయితే పొరలు పొరలుగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.